ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను, ఒక ముప్పావు లీటర్ మిల్క్ తీసుకున్నాను, ఒక హాఫ్ కేజీ పప్పాయ తీసుకున్నాను. ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకున్న సగ్గు బియ్యము ఒక కప్పు వేసుకుంటున్నానండి. షుగర్ యూజ్ చేయట్లేదు, జాగరీ యూజ్ చేయట్లేదు, న్యాచురల్గా డేట్స్ యూజ్ చేస్తున్నాను. వీటిని పేస్ట్ చేసుకొని దీంట్లో మిక్స్ చేసుకుంటాను. సో టేస్ట్ టేస్ట్ ఉంటుంది, స్వీట్నెస్ కూడా ఉంటుంది. సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్లో ఒక గ్లాస్ బాస్మతి రైస్కి సో ఫిఫ్టీన్ డేట్స్ యాడ్ చేశాను. డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి గీ వేసుకున్నాను, కిస్మిస్ వేయించుకుందాం, జీడిపప్పు వేసుకుందాము, పిస్తా బాదం కొంచెం వేసుకుందాం, వాటర్ మిలన్ సీడ్స్ వేసుకుందాం. సో ఆల్రెడీ అయిపోయిన పప్పాయ పాయసంలో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుందాం. ఇలా కలుపుకొని సర్వ్ చేసుకొని తింటే అదిరిపోయే పప్పాయ పాయసం రెడీ.